మన Multi Champ ఇవాల్టి స్పెషల్ చాలా అంటే చాలా రుచికరంగా ఉండే బెండకాయ బంగాళదుంపల ఫ్రై. అయితే ఈ బెండకాయ బంగాళదుంపల ఫ్రైని క్విక్ అండ్ ఈజీ మెథడ్లో టేస్టీ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, let's start. ముందుగా అరకిలో వరకు బెండకాయలు తీసుకొని బాగా కడిగి తుడిచి శుభ్రం చేసుకొని, అంటే బాగా ఎండిపోయి అంటే డ్రై అయిపోవాలి, అస్సలు నీరు చెమ్మంటూ ఉండకూడదు. ఆ తర్వాత ఏం చేయాలంటే చూడండి, ఈ షేప్లో బెండకాయని ఈ ఇంతవరకు ఇంత విట్టులో కట్ చేసేసుకోవాలి. చూసారా, చక్కగా కట్ చేసుకొని పెట్టుకున్నాను కదా. ఓకే, ఇప్పుడు ఇంకొక పెద్ద బంగాళదుంప, అంటే ఈ సైజ్ బంగాళదుంపను, పెద్ద బంగాళదుంపను తీసుకొని బాగా కడిగి పీల్ చేసేసుకొని చూడండి ఇలా క్యూబ్స్లా కట్ చేసేసుకోవాలి. చూసారా, చక్కగా క్యూబ్స్లా కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు నెక్స్ట్ ప్రొసీజర్కి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఈ బెండకాయల్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం, పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని వీటన్నింటినీ ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా పసుపు కారం బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్, ఒక టేబుల్ స్పూన్ వరకు మైదా వేసుకొని వీటిని కూడా బాగా కలిపేసుకుందాం. చూసారుగా ఫ్రెండ్స్, బాగా కలిపేసుకున్నాం కదా. అండ్ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే దీంట్లో అస్సలు ఉప్పు వేయొద్దు. ఉప్పు వేసారా మొత్తం జిగ జిగటగా ఫామ్ అయిపోయి ఈ విధంగా పొడి పొడిగా ఉండదు. ఇప్పుడు చూడండి, పువ్వుల్లా చక్కగా పొడి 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 పొడిగా ఎంత చక్కగా ఉన్నాయి కదా. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇప్పుడు బంగాళదుంపలు, బంగాళదుంపల్లో కూడా వాటర్ మొత్తం తీసేసేయాలి. బాగా తీసేసిన తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు కారం, చిటికెడంత పసుపు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్, ఒక టేబుల్ స్పూన్ వరకు మైదా వేసుకొని వీటిని కూడా బాగా కలిపేసుకుందాం. దీనిలో కూడా ఉప్పు వేయలేదు, అలాగే నీరు కూడా వేయలేదండోయ్. ఓకే, అది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. చూసారు కదా, బాగా కలిపేసుకున్నాం కదా. ఎప్పట్లాగానే డీప్ ఫ్రైకి చేయాలంటే కనుక ఈ కలిపేటప్పుడే ఏం చేయాలి, స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ పోసేసుకొని ఆయిల్ని సిమ్లో పెట్టేసుకుని, అంటే లో ఫ్లేమ్లో పెట్టుకుంటే అంతట్లో ఇవి కలిపేంతట్లోగా ఆయిల్ కూడా వేడెక్కిపోతుంది. చూసారా, అంత కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం.
ఇప్పుడు అదే ఆయిల్లో గుప్పుడు పల్లీల వరకు వేసుకొని ఈ విధంగా తిప్పుతూ, ఓకే, హై టు అంటే మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా తిప్పుతూ వేయించుకుందాం. చూసారు కదా, పల్లీలు అనేది వేగి మంచి రంగు వచ్చాయి కదా. ఇప్పుడు ఆయిల్ అంతటిని ఈ విధంగా డ్రైన్ చేసేసుకొని మనం ముందుగా పొటాటోసు అలాగే బెండకాయలు వేసుకున్నాం కదా, అదే గిన్నెలోకి వేసేసుకుందాం. ఇప్పుడు చిల్లులు గరిటెని ఇలా పెట్టుకొని దీంట్లో ఒక ఆరేడు పచ్చిమిరపకాయలు స్లిట్స్లా తయారు చేసేసుకొని ఈ విధంగా వేసి వేయించుకుందాం. జాగ్రత్త ఫ్రెండ్స్, కొంచెం దూరంగా నిల్చోండి, ఎందుకంటే చిట్లుతాయి కదా, కాబట్టి కాస్త దూరంగా నిల్చోండి. ఓకే, ఇప్పుడు వీటిని కూడా చక్కగా వేగనిద్దాం. చూసారు కదా, పచ్చిమిర్చి అంతా వేగాయి కదా. ఇప్పుడు వీటిని కూడా ఈ విధంగా ఆయిల్ తీసేసుకొని అందులోకి వేసుకుందాం. అదేవిధంగా కరివేపాకును కూడా వేసుకుందాం. చూసారు కదా, కరివేపాకు కూడా చక్కగా వేగి మరమరలాడుతున్నాయి కదా, వీటిని కూడా ఇందులో వేసుకుందాం. ఇలా అన్నీ వేసుకున్నాక ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకొని వీటన్నింటినీ బాగా కలుపుకుందాం. ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ విధంగా చక్కగా కలిపేసుకుందాం. అంతేనండి, ఎంతో రుచికరమైన బెండకాయ బంగాళదుంప ఫ్రై రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకుందాం. వావ్, చూసాగా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఈజీగా క్విక్గా టేస్టీ టేస్టీ ఈ బెండకాయ బంగాళదుంపల ఫ్రైని రెడీ చేసుకున్నాం కదా. మరి మీరు కూడా తప్పకుండా నా వీడియోని జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూసి ఈ టేస్టీ టేస్టీ బంగాళదుంప బెండకాయ ఫ్రైని తయారు చేసుకున్న తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా మా కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.